Hello everyone, welcome to my channel Divya Diaries. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజు అయితే ఖలీఫా సిటీలో ఉన్న అల్ఫోర్సన్ ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ రిసార్ట్ లో వెస్ట్రన్ క్లబ్ ఉంటుంది. అది మీకు ఈ రోజు చూపించాలనుకుంటున్నాను. అవుట్ సైడ్ ఇలాగా ఫుడ్ ట్రక్ కూడా ఉంది, రీసెంట్ గా అయితే పెట్టారు. ఇది ఇన్సైడ్ ఇలా ఎంటర్ అయ్యాక అల్ఫోర్సన్ ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ రిసార్ట్ అని లోపలే షాప్ కూడా ఉన్నది. horses riding కి కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా కూడా ఇక్కడే ఉంటుంది. క్వాలిటీ వైస్ మాత్రం ప్రొడక్ట్స్ చాలా బాగుంటాయి. హెల్మెట్స్, బూట్స్ అన్ని కూడా హై క్వాలిటీ స్టాండర్డ్స్ యూజ్ చేస్తారు ఇక్కడ. అండ్ ఖలీఫా సిటీకే ఈ horse riding అన్నది ఒక ఆర్ట్. అండ్ ట్రాక్స్ కూడా చాలా పెద్దవి. ఫోర్ ఇయర్స్ నుంచి పిల్లలందరూ కూడా నేర్చుకోవచ్చు ఈ horse riding అన్నది. Riding క్లబ్ లో ఇక్కడ cafeteria and facility and services, ఇక్కడ పేరెంట్స్ కూడా వెయిట్ చేయొచ్చు వెయిటింగ్ ఏరియాలో. ప్రొఫెషనల్ రైడర్స్ అయితే ఇక్కడ ట్రైనింగ్ అయితే ఇస్తూ ఉంటారు. అండ్ ప్రొఫెషనల్ రైడర్స్ కూడా ఇక్కడ మనకి horse riding చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది కదా చాలా మందికి, వాళ్ళు కూడా అవుట్ డోర్ లో పెద్దవాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. అండ్ ఓన్ horses కూడా ఉంటాయి చాలా మందికి, వాళ్ళు కూడా horse riding అవుట్ డోర్ లో అయితే చేస్తారు. ఇవన్నీ కూడా పెయిడ్. వన్ అవర్ కి ఫిఫ్టీ దిరమ్స్ అయితే చార్జ్ చేస్తారు. ఇండియన్ మనీలో thousand rupees and one month కి అయితే టెన్ థౌసండ్. ఇక్కడ మీరు చూస్తే వీళ్ళంతా కూడా horse riding ఎంత ఫాస్ట్ గా చేస్తున్నారు. అండ్ జంపింగ్ కూడా నేర్పిస్తారు. ప్రొఫెషనల్ ట్రైనర్, వెల్ ట్రైన్డ్ వీళ్ళంతా కూడా. అండ్ horse riding షోస్ జరుగుతున్నాయి అని చెప్పాను కదా. టైమింగ్ లో అయితే వీళ్ళంతా కూడా సెకండ్స్ లో అయితే రైడ్ అయితే చేయాలి. అండ్ స్టంట్స్ కూడా ఉంటాయి. అవన్నీ కూడా ఇక్కడైతే నేర్పారు horse riding ట్రైనర్స్. ఇదంతా కూడా మనం చూడడానికి అండ్ పేరెంట్స్ కూడా వెయిటింగ్ చేయొచ్చు. అండ్ డ్యూటీ నర్స్ ఉంటారు ఏదైనా ప్రాబ్లం అయితే పిల్లలకి. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు కెఫెటేరియా. అండ్ ఇక్కడ మా వాడు కూడా వాళ్ళు నేర్పారు ఆ ట్రైనర్. అండ్ ఇక్కడ వాళ్ళందరికీ షోస్ పార్టిసిపేషన్ చేసినప్పుడు వచ్చిన గిఫ్ట్స్ అన్ని కూడా ఇక్కడ ఇలాగైతే పెట్టారు. అండ్ ఇదైతే భలే ఉంది, జంప్ చేస్తూ horses the ఇలా ఎంట్రన్స్ లో అండ్ రిసెప్షన్ ఏరియాలో అయితే పెట్టారు. భలే ఉంది కదా ఈ ఫోటో మాత్రం. అండ్ ఇదంతా కూడా అవుట్ డోర్ ఏరియా. horses కి ఇక్కడ riding కూడా అవుట్డోర్ horse riding ఏరియా. ఇదంతా కూడా ఓన్ horses ఉన్న వాళ్ళని చెప్పాను కదా, వాళ్ళందరూ కూడా ఈవినింగ్ టైమ్ లో వచ్చి ఇక్కడ horse riding అయితే చేస్తూ ఉంటారు. అండ్ స్టంట్స్ కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడ అవుట్డోర్ మాత్రం లెవెన్ థర్టీ వరకు అయితే అవైలబిలిటీ అయితే ఉంటుంది. అండ్ వీళ్ళంతా కూడా ప్రొఫెషనల్ హార్స్ రైడర్స్ వీళ్ళందరూ కూడా. అండ్ బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా horse riding నేర్చుకోవాలని చెప్పి వీళ్ళందరూ కూడా ఇక్కడ ఇలా నేర్చుకుంటూ ఉంటారు. వాళ్ళకి కూడా స్పెషల్ గా ట్రైనర్ ఉంటారు. కొంతమందికి ఓన్ గా ట్రైనర్ కూడా పెట్టుకుంటారు. అండ్ horses కి ఇలాగా షవర్ అయితే ఇస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా గార్డ్స్ అండ్ సిస్టమాటిక్ గా అయితే మెయింటైన్ చేస్తారు క్లీనింగ్ అండ్ అవి అవన్నీ కూడా. అండ్ ఫుడ్ కూడా. అండ్ horses కి మార్నింగ్ టైమ్ లో సన్ రైజ్ టైమ్ లో వాకింగ్ కూడా చేపిస్తూ ఉంటారు వాటికి. అండ్ horses లోపల ఇన్సైడ్ ఏసీ ఉంటుంది. అండ్ ఫ్యాన్స్ కూడా ఉంటాయి లోపల ఇన్సైడ్. horses కి వాక్ కూడా చేపిస్తూ ఉంటారు ఆఫ్టర్ బాత్ తర్వాత. అండ్ horses ని మూవ్ చేయడానికి horse రేసెస్ జరుగుతూ ఉంటాయి కదా, అక్కడ రేసెస్ కి తీసుకెళ్ళినప్పుడు ఆ వెహికల్ లో అయితే తీసుకెళ్తారు. ఇదంతా కూడా షవర్ ఏరియా, డోర్ ఉంది కదా, లోపల horses అయితే ఉంటాయి. అండ్ ఇదంతా కూడా అవుట్ డోర్. అండ్ రీసెంట్ గా అయితే ఆ స్టేడియం కూడా కట్టారు. అండ్ ఇది కూడా రీసెంట్ గా కట్టారు, ఇంకా ఓపెన్ అయితే చేయలేదు horses ఉండడానికి. లోపల ఇన్సైడ్ అయితే ఇలా అయితే ఉంటుంది. horses కి సెపరేట్ గా ఒక్కొక్క horse కి సెపరేట్ గా అయితే ఇలా ఉంటుంది. అండ్ వాటికి ఫుడ్ పెట్టడానికి అండ్ అంతా కూడా ఏసీ అయితే ఉంటుంది. అలా ఒక్కొక్క horse కి ఒక్కొక్క రూమ్ లాగా అలా సెపరేట్ గా అయితే ఇలా పెట్టడం అయితే జరిగింది. ఇదంతా కొత్తగా కట్టారు, చాలా ఉన్నాయి. ఆల్మోస్ట్ హండ్రెడ్ రూమ్స్ లాగా అయితే పెట్టారు. అండ్ ఇదంతా కూడా పేరెంట్స్ అవి వెయిట్ చేయడానికి స్టేడియం లా అయితే కట్టారు. అండ్ ఇదంతా కూడా horses riding ఏరియా ఇదంతా కూడా. అండ్ షోస్ కూడా జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు ఇలాగా. అవుట్ డోర్ కూడా ఇక్కడ పోనీస్ కూడా సెపరేట్ ఏరియా అయితే ఉంది, అది కూడా కొత్తగా అయితే కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ ఇదంతా కూడా ఓల్డ్ horses ఏరియా ఇదంతా కూడా అలా సెపరేట్ సెపరేట్ గా రూమ్స్ అయితే ఉంటాయి. అండ్ నెంబర్స్ కూడా ఉంటాయి horses ని ఐడెంటిఫై చేయడానికి. అండ్ కేర్ టేకర్స్ కూడా ఉంటారు horses కి. అండ్ ఇదంతా కూడా ఫుడ్ మనకి చెక్కల నుంచి వచ్చిన తుక్కులాగా అయితే అనిపిస్తుంది. వీటిని ఏమంటారో నాకైతే తెలియదు, ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్ లో అయితే కామెంట్ చేయండి. అండ్ గడ్డి కూడా పెడతారు, గ్రీన్ కలర్ లో ఉంటుంది ఆ గడ్డి కూడా డ్రై అయిపోయి ఉంటుంది. ఇన్సైడ్ అయితే ఇలా అయితే ఉంటుంది horses. Everyone like this video, please like, share and subscribe my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి for notification. Thank you for watching. Bye bye.